ఆత్మీయ నాయకులకు లోబడుట దేవునికి లోబడుటయే. చిన్నలారా, మీ పెద్దలకు లోబడి ఉండండి అని మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో చూస్తాం. నాయకులకు విరోధంగా చేయు ఏ కార్యమైనను దేవునికి వ్యతిరేకంగా చేయు పాపమే. మిర్యాము అహరోనులు మోషేకి వ్యతిరేకంగా సణిగినప్పుడు యెహోవా వారి మాటల్ని విని వారిని కఠినంగా శిక్షించెను. పెద్దలకు లోబడి ఉండుట అనగా దేవుని బలిష్టమైన హస్తముల క్రింద దీనమనస్కులై ఉండుటయే. దేవునికి విధేయుడనని చెప్పుచు తన పెద్దలకు లోబడని వాడు అబద్ధికుడు, వానియందు సత్యము లేదు. ఆత్మీయ నాయకులు ప్రజా ప్రభుత్వ పద్ధతిలో జనుల చేత ఎన్నిక చేయబడిన వారు కాదుగాని దేవుని చేత ఎన్నుకొనబడిన వారు. కాపరికిని ప్రజలకును మధ్య నుండు సంబంధము గురువు మరియు శిష్యుల సంబంధమై ఉండవలెను. నాయకులుగా నియమించబడిన వారి ఎడల ఈ క్రమశిక్షణ పరిచర్యలో శిష్యులు విధేయతను పాటించట తప్పనిసరై ఉన్నది. ఒక సమయమందు యేసు తన శిష్యుల్ని ఈ విధంగా సవాలు చేసెను: నేను చెప్పిన వాటిని చేయక ఏల నన్ను ప్రభువా ప్రభువా అని పిలుచుచున్నారు అని లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనంలో చూస్తాం. ఆకర్షితుడైన సమర్థుడైన నాయకునికి లోబడి ఉండుట సులభమే. ఇది లౌకిక పద్ధతి అయి ఉంది. అయితే ఆత్మీయ నాయకత్వంలో మాత్రం విధేయత అనేది ఆ వ్యక్తి యొక్క శక్తియుక్తుల మీద కాదుగాని దేవుడతనికి అనుగ్రహించు సామర్థ్యతపై ఆధారపడి ఉంటుంది. నాయకునికి కావలసింది గుణశీలములు కానీ ఆకర్షణ కాదు. నాయకులు దేవుని వలన అభిషేకించబడి నియమింపబడిన వారు గనుక మనము వారికి లోబడి ఉందుము. మనము వారిని ప్రేమతో జ్ఞాపకమునందుంచుకొని నమ్మకంగా వారిని అనుసరించి మనోపూర్వకంగా లోబడి ఆసక్తితో వారిని గూర్చి ప్రార్థించి మరియు వారిని మాటలోనూ క్రియతోనూ సమర్థించిన ఎడల వారు సామర్థ్యంగా పనిచేయుటకు బలపరచబడుదురు. బాగుగా పాలన చేయు పెద్దల్ని, విశేషంగా వాక్యమందు ఉపదేశమందు ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రునిగా ఎంచవలెను అని మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం సెలవిస్తోంది. పౌలు ఫిలేమోనును గూర్చి వ్రాసినట్లుగా తమను వెంబడించు వారిని గూర్చి ఎవరైతే సాక్ష్యమివ్వగలరో ఆ నాయకులు ధన్యులు. నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతువని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు రాయిచున్నాను అని ఫిలేమోను పత్రిక ఇరవై ఒకటో వచనంలో పౌలంటారు. తమను గుడ్డిగా వెంబడించు అనుచరులు ఉండుటయు నాయకులకు ప్రమాదకరమే. అట్టి వారిని బట్టి ప్రయోజనం పొందిన నాయకులు నియంతలు కాకూడదు. పౌలు పేతురులు తాము నాయకులు కాపరులయుండి నాయకుల నిమిత్తం శాశ్వత నియమాలను పెట్టి వాటిని బట్టి సేవలో సాగిపోనట్లు వారిని హెచ్చరించారు. సంపూర్ణ నాయకత్వానికి హృదయపూర్వకమైన విధేయత సహజంగానే లభిస్తుంది.